నమస్కారం, my news కి స్వాగతం. నా పేరు శ్రీనివాస్. ఇక వివరాల్లోకి వెళ్తే,
పూర్ణం ధాతి మదం యోసానేతి ఏకదా బ్రహ్మణ భారత ఏకదైవ యజమాన ఆయుష్యే భవాతి సామ్రాజ్యం భోజ్యం ఆస్వార ఆజ్యం మహార ఆజ్యమాధిపత్యం సద్యో జాతం పరమధ్యాన సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాయ భవే భవోద్భవాయ నమః. వామదేవాయ నమో రుద్రాయ నమో కాలాయ నమః. సర్వభూతమనోన్మనాయ నమః. మహాగణపతి దేవతాయ నమః. వరసిద్ధి గణపతి దేవతాభ్యో నమః. ఆనందకర్పూరమంగళ నీరాజనం దర్శయామి.
సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం అదః శ్రీ మహావీరబ్రహ్మేంద్ర స్వామి గురుదేవాలయ సిద్ధ్యర్థం వృద్ధ్యర్థం శాంత్యర్థం అభ్యుదయార్థం చ బ్రాహ్మణే సర్వస్య పుణ్యాహవాచనం కరిష్యే. ఓం దాల్పపాత్రస్థౌషధేషు పంచకలశాన్నిక్షిప్య పాదో పంచకల సత్యో జాతాది మంత్రే మందాది పంచబ్రహ్మాణమావాహ్య ఓం సత్యో జాతం ప్రోచ్చార్య సత్యో జాతాయ వై నమో నమః. కలశే సత్యో జాతం ముని బ్రహ్మాణమావాహయామి. ఓం వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. దక్షిణకలశే వామదేవ బ్రహ్మ.
అందరికీ నమస్కారం. శ్రీ వినాయక స్వామి చవితికి శుభాకాంక్షలు నగర ప్రజలందరికీ. వడ్డివానికుంట రామ శ్రీ రామస్వామి వారి దేవస్థానం దగ్గర వినాయక చవితి ఉత్సవాలు గత పన్నెండు సంవత్సరాలుగా ఆంజనేయులు, నేను ఇంక మరికొంతమంది కలిసి నిర్వహిస్తున్నాము. ఇది నగర ప్రజలకు అందరికీ చాలామంది భక్తులు వచ్చారు. భక్తులు కూడా దీని మీద బాగా ఆనందంగా ఉన్నారు. ఈ విధంగా కంటిన్యూ చేయాలని చెప్పి నేను అందరినీ కోరుకుంటున్నాను. అందరూ నగర ప్రజలకి అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలి వినాయక స్వామి అని చెప్పి మరొక్కసారి వినాయక స్వామికి నమస్కారాలతో.
అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇది వడ్డెవానికుంట శ్రీ సీతారామస్వామి దేవస్థానం దగ్గర ప్రతి సంవత్సరం వినాయక చవితి, శ్రీరామనవమి చాలా దిగ్విజయంగా జరుగుతుంది. దీనికి ధర్మ ధర్మకర్త అని పేరేంటి ఆంజనేయులు దీన్ని బాగా నిర్వహిస్తున్నారు. మేము ప్రతి సంవత్సరం ఈ స్వామివారిని దర్శించుకొని బాగా ఉంటున్నాము. అందరూ కూడా ఈ ప్రతి సంవత్సరం ఇట్లా వినాయకుడిని దర్శించుకొని అందరూ సకల ఆరోగ్య అష్టైశ్వర్యాలతో తులతూగాలని కోరుకుంటూ శ్రీ వినాయకుడికి నమస్కారాలు.
అందరికీ నమస్కారం అండి. వినాయక చవితి శుభాకాంక్షలు.
జై బోలో గణేష్ మహారాజ్కి. మేము ఈ వడ్డివానికుంటలో వేంచేసి ఉన్న శ్రీ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం తరఫున గడిచిన పన్నెండు సంవత్సరాలుగా వినాయక చవితి మహోత్సవాలు నిర్వహిస్తున్నాము. ఇది పదమూడవ సంవత్సరం. మేము ప్రతి సంవత్సరం వినాయక చవితి, శ్రీరామనవమి కార్యక్రమాలు ఈ వడ్డివానికుంట ప్రజలు మరియు పరిసర కాలనీల ప్రజలు ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఆనందంగా ఉండాలని ఆ రాముల వారిని బాగా పూజిస్తూ ప్రతిరోజు నిత్య పూజలు చేస్తున్నాము. ఈ గుడికి వచ్చేసి భక్తులుగా మాకు రావినూతల శ్రీనివాసరావు గారు, గోడి శ్రీనివాసరెడ్డి గారు మరియు ఇతర భక్తులు అందరూ సహకరిస్తున్నారు. వీళ్ళందరి సహకారంతోనే నేను గడిచిన పన్నెండు సంవత్సరాలు, ఇది పదమూడవసారి కూడా విగ్రహ వినాయక చవితిని, అంటే కరోనా సమయంలో కూడా చిన్న విగ్రహాన్ని గుడిలోనే పెట్టి దిగ్విజయంగా కార్యక్రమాన్ని చేశాము, నిరాటంకంగా చేస్తున్నాము. ఈ రాముల వారు వచ్చేసి ఇంకా మరి కొంతకాలం, ఎంతకాలం అవకాశం ఉంటే అంతకాలం నాకు ఇలాగే ఘనంగా నిర్వహించే శక్తిని ప్రసాదించాలని రాముల వారిని కోరుకుంటున్నాను. మీ పేర్కొన్న నాగాంజనేయులు, ధర్మకర్త, ఈ సీతారామాంజనేయ స్వామివారి దేవస్థానం, వడ్డివానికుంట, మంగమూరు రోడ్డు.
ఒంగోలు ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనోజ్ కుమార్.